హలో అండి అందరికీ. రీసెంట్ గా విక్రమ్ కొడుకు ధ్రువ్ నటించిన బైసన్ మూవీ రీసెంట్ గా రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ మూవీ మారి సెల్వరాజ్ డైరెక్షన్ లో వచ్చిన ఈ మూవీ తెలుగులో, తమిళంలో రిలీజ్ అయింది. తమిళంలో ఈ సినిమా ఓకే పర్లేదు అనిపిస్తుంది, కానీ మన తెలుగులో మాత్రం జస్ట్ యావరేజ్ అనిపించింది. నాకైతే జస్ట్ యావరేజ్ అనిపించింది. ఈ మూవీ స్టోరీ ఏంటంటే, ఒక పల్లెటూరులో పేద కుటుంబంలో పుట్టిన హీరో కబడ్డీ ప్లేయర్ గా ఎదగాలనుకుంటాడు. తను నివసించే ఊర్లో కొన్ని కులాల గొడవలు కూడా జరుగుతుంటాయి. ఇద్దరు కులాలకు చెందిన వ్యక్తులు గొడవపడి రెండు కులాలుగా వేరయ్యి రెండు కులాల మధ్య గొడవలు అనేది ఆ ఊర్లో జరుగుతుంటాయి. అలాంటి సిచ్యువేషన్ నుంచి మన హీరో ఒక కబడ్డీ ప్లేయర్ గా ఎలా ఎదిగాడో, ఏషియన్ గేమ్స్ లో ఇండియన్ తరపున ఆడి కప్పు గెలిచాడా లేదా అనేది ఈ మూవీ స్టోరీ. ఈ మూవీకి సంబంధించిన సినిమాలు మన తెలుగు ఇండస్ట్రీలో చాలా వచ్చాయి. అలాగే మహేష్ బాబు ఒక్కడి సినిమా ఈ కబడ్డీ ఆట గురించే ఉంటుంది. అలాగే నాని నటించిన భీమిలి కబడ్డీ జట్టు కూడా సేమ్ కబడ్డీ గురించే ఉంటుంది. ఇలాంటి సినిమాలు మన తెలుగులో చాలా వచ్చాయి. అందువల్ల ఈ బైసన్ మూవీ మన తెలుగులో జస్ట్ యావరేజ్ అనిపించింది నాకైతే. అక్కడక్కడ కొన్ని బాగానే ఉంది, ఇంటర్వెల్ సీన్ బాగుంటుంది. అసలు ఇది తమిళ ఇండస్ట్రీలో ఒక ట్రూ స్టోరీగా తీయడం జరిగింది. నాకైతే ఈ సినిమాలో ఆ ధ్రువ్ యాక్టింగ్ మాత్రం కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటే బాగుండేది అనిపించింది. స్టోరీ పరంగా ఓకే, కొన్ని అణగారిన కులాల నుంచి వచ్చిన హీరో కబడ్డీ ప్లేయర్ గా ఎలా ఎదిగాడు, అన్ని కష్టాలు దాటుకొని కబడ్డీ ప్లేయర్ గా ఎదిగాడా, ఏషియన్ గేమ్స్ లో ఇండియన్ తరఫున ఆడి కప్పు కొట్టాడా లేదా అనేది ఈ సినిమా స్టోరీ. కొన్ని కొన్ని లవ్ ట్రాక్ కూడా ఉంటుంది, కొన్ని అణగారిన వర్గాల గురించి కూడా ఉంటుంది. ఇందులో ఎక్కువగా కులాల గొడవలు ఉంటాయి. అక్కడే కొంచెం సినిమా అనేది ల్యాగ్ అనిపిస్తుంది. ఓవరాల్ గా చూస్తే నాకైతే జస్ట్ ఓకే అనిపిస్తుంది. నా ఒపీనియన్ ఏంటంటే ఈ సినిమా ఒక్కసారి చూడవచ్చు. తెలుగులో మాత్రం నాకైతే జస్ట్ యావరేజ్ అనిపిస్తుంది. కానీ తమిళ ఇండస్ట్రీలో ఈ సినిమా ఓకే పర్లేదు అనిపిస్తుంది. కానీ నాకైతే జస్ట్ ఓకే అనిపిస్తుంది. ఈ సినిమా ఒక్కసారి చూడడానికి ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మరో నెక్స్ట్ మూవీ రివ్యూతో మీ ముందుకు రావడానికి సిద్ధంగా ఉంటాను. Okay, bye.